పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది తపాకాలములో మూడవ రోజు, విభూతి బుధవారం తర్వాత శుక్రవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 58వ అధ్యాయం 1వ వచనము నుంచి 9వ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త 9వ అధ్యాయము 14, 15 వచనములు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ రెండు దివ్య గ్రంథ పఠనాల నుంచి మనం కాసేపు ఉపవాసం గూర్చి ధ్యానం చేద్దాం. మనం ఉపవాసము ఆచరించినప్పుడు మనము చేయకూడని 6 పనులు గూర్చి తెలుసుకుందాం. మనము ఉపవాసమును ఆచరించినప్పుడు మనము చేయవలసినటువంటి 5 పనులు గూర్చి ధ్యానం చేద్దాం. మనము ఉపవాసము చేసినప్పుడు మన జీవితంలో జరిగే 5 అద్భుతాలు గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పూర్వం ఇజ్రాయేల్ ప్రజలు, పరిసయ్యులు మెస్సయ్య రాకడ కొరకు ఉపవాసాన్ని ఆచరిస్తూ ఉండేవారు. అలాగే యోహాను శిష్యులు కూడా ఉపవాసాన్ని ఆచరిస్తూ ఉండేవారు, మెస్సయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ. అయితే మెస్సయ్య వచ్చేశాడు, మెస్సయ్య వారి మధ్యనే ఉన్నారు. అయినా సరే వారు ఎందుకు ఉపవాసాన్ని ఆచరిస్తున్నారు అన్న విషయాన్ని సరిగ్గా గ్రహించలేకుండా ఉపవాసాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. మెస్సయ్య వచ్చాడు అన్న సత్యాన్ని వాళ్ళు తెలుసుకోలేక ఇంకా ఉపవాసాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. ఇది ఎలా ఉందంటే, మనము గొడుగును వర్షము కొరకు వినియోగిస్తాం. వర్షము ఆగిపోయిన తర్వాత కూడా వర్షము పడుతున్నట్లుగా గొడుగును మనం ఉపయోగిస్తే ఎంత అర్ధరహితమో, మెస్సయ్య వచ్చిన తర్వాత కూడా ఈ పరిసయ్యులు, ఈ యోహాను శిష్యులు ఉపవాసాన్ని ఆచరించడం కూడా అంతే.
సహజంగా మనకి గాయము అయినప్పుడు ఆ గాయము నయము అవటానికి కట్టు కడతాము. అయితే ఆ గాయము తగ్గిపోయిన తర్వాత కూడా గాయము అయిన చోట కట్టు కట్టి ఉంచటం ఎంత అర్ధరహితమో, మెస్సయ్య వచ్చిన తర్వాత కూడా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు, ఆనాటి పరిసయ్యులు, యోహాను శిష్యులు ఉపవాసాన్ని ఆచరించడం కూడా అంతే. ఈ నేపథ్యంలో పరిసయ్యులు కొంతమంది యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, యోహాను శిష్యులను మేమును ఉపవాసము ఆచరిస్తూ ఉన్నాము, కానీ మీ శిష్యులు ఉపవాసము ఆచరించటం లేదు, ఎందుకు ఇలా అని చెప్పి యేసు ప్రభుని ప్రశ్నించారు. అయితే యేసు ప్రభు తన శిష్యులు ఎందుకు ఉపవాసము ఆచరించడం లేదో అని చాలా విపులముగా వారికి వివరించాడు. దాన్ని వివరించటానికి యేసు ప్రభు పెండ్లి ఉపమానాన్ని వినియోగించాడు. పెండ్లికి వచ్చినటువంటి వారు పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విచారముగా ఉండరు. ఎందుకంటే పెండ్లికి వచ్చినటువంటి వారి యొక్క ఆనందానికి, సంతోషానికి కారణం పెండ్లి కుమారుడే. కనుక పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు వారు విచారముగా ఉండరు. ఆ పెండ్లి కుమారుడు నేనే, నేను ఉన్నంత వరకు వీరు ఉపవాసమును ఆచరించరు అని వాళ్ళకి తెలియచేశాడు. కానీ ఈ పెండ్లి కుమారుడు వారి నుండి వెళ్ళేటువంటి సమయం ఒకటి వస్తూ ఉంది. అప్పుడు వారు విచారంతో ఉంటారు. అలాగే మనుష్య కుమారుడు వారి నుండి తీసుకుని పోబడేటువంటి సమయం వస్తూ ఉంది. అప్పుడు వారు తప్పకుండా నా శిష్యులు ఉపవాసమును ఆచరిస్తారు అని చెప్పాడు. ప్రియమైన సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపకాలము, ఈ శ్రమల కాలము మనము ఉపవాసమును ఆచరించేటువంటి కాలము. ఈ తపస్సు కాలములో లేక ఈ తపకాలములో ఉపవాసమును ఆచరిస్తున్నటువంటి మనము ఏ 6 పనులను మనం చేయకూడదో ఇప్పుడు కాసేపు మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఉపవాసం ఆచరిస్తున్నప్పుడు ఈ క్రింది 6 పనులను మనం చేయకూడదు. నెంబర్ 1, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు తగువులకు పోకూడదు, వివాదాలకు పోకూడదు, గొడవలకు పోకూడదు.
ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 4వ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కనుక ఉపవాసమును ఆచరిస్తున్నటువంటి మనము వివాదాలకు, గొడవలకు, తగువులకు దూరంగా ఉండాలి. నెంబర్ 2, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు ఇతరులను పీడించకూడదు. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఉపవాస ప్రార్థనలలో పాల్గొంటున్నప్పుడు మనము ఎవరిని పీడించకూడదు. అది ఇరుగు పొరుగు వారు కావచ్చు, అది మన బంధువులు కావచ్చు, అది మన కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరిని కూడా మనం పీడించకూడదు. నెంబర్ 3, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు మనము ఎవరిని కూడా అవమానపరచకూడదు. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు ఎవరిని కూడా ఏ విధంగా కూడా మాటల వల్ల కానీ, క్రియల వల్ల కానీ, మన ప్రవర్తన వల్ల కానీ ఎవరిని కూడా అవమానపరచకూడదు. నెంబర్ 4, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్టపు పలుకులను మనం పలుకకూడదు. ఈ విషయాన్ని ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 29వ వచనములోను, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనములోను మనకి తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఉపవాసము ఆచరిస్తున్నప్పుడు మనం చేయకూడనటువంటి పని ఇది. మన నోటి నుండి చెడు మాటలు రాకూడదు, దుష్టపు పలుకులు రాకూడదు, ఎవరి గూర్చి చెడుగా దుష్టముగా మనం మాట్లాడకూడదు. నెంబర్ 5, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు వేషధారులుగా మనం జీవించకూడదు.
ఈ విషయాన్ని మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనము, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 5వ వచనము మనకు తెలియచేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు వేషధారులుగా మనం ఉండకూడదు. అందరూ మన గూర్చి ఉపవాసం చేస్తున్నాము అని చెప్పి చెప్పుకోవాలనే రీతిలో వారి ఎదుట మనం నటించకూడదు. మనం ఉపవాసము చేస్తున్నప్పుడు నేను మాత్రమే ఇంత గొప్పగా చేస్తున్నాను అనుకున్నట్లుగా మనం జీవించకూడదు. నెంబర్ 6, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు మన లాభాలను మనం చూసుకోకూడదు. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన లాభం కోసం మనం ఈ ఉపవాసాలను ఆచరించకూడదు. మన ఉపవాసం ఆచరిస్తున్నప్పుడు పైన చెప్పబడినటువంటి ఈ 6 కార్యాలను మనం చేయకూడదు. ఇప్పుడు మనం ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు మనము చేయవలసినటువంటి 5 కార్యాలు గూర్చి మనం తెలుసుకుందాం. నెంబర్ 1, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు మన భోజనాన్ని ఇతరులకు పెట్టాలి. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనములో మనకు తెలియజేస్తున్నాడు. నెంబర్ 2, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు ఇతరులకు మనము ఆశ్రయం ఇవ్వాలి. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. నెంబర్ 3, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు దుస్తులు లేని వానికి మనము దుస్తులు ఇవ్వాలి. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. నెంబర్ 4, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు ఇతరులకు సహాయం చేయాలి. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 58వ అధ్యాయం 7వ వచనములో ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. నెంబర్ 5, మనము ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు మనము బాధితులను ఆదుకోవాలి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7వ వచనములో ప్రభు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఉపవాసమును ఆచరిస్తున్నప్పుడు ఈ పై 5 కార్యాలని మనం పాటిస్తున్నామా అన్న ప్రశ్న మనం వేసుకుందాం. ఇప్పుడు మనము ఉపవాసమును మనం ఆచరించడం వలన, ఈ ఉపవాస ప్రార్థన వలన మన జీవితంలో జరిగే అద్భుతాల గూర్చి మనము తెలుసుకుందాం. నెంబర్ 1, మనము ఉపవాసము చేస్తూ ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలను ప్రభు ఆలకిస్తాడు. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనములో ఈ సత్యం మనకు తెలుస్తుంది. నెంబర్ 2, మనము ఉపవాసమును ఆచరిస్తూ ప్రార్థన చేసినప్పుడు దైవశక్తిని మనము పొందుతాము. లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనము, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ 3, మనము ఉపవాసమును ఆచరిస్తూ ప్రార్థన చేసినప్పుడు మన జీవితాలలో అద్భుతాలు, స్వస్థతలు జరుగుతాయి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనములో ఈ సత్యం మనకు తెలుస్తుంది. నెంబర్ 4, మనము ఉపవాసం చేస్తూ ప్రార్థన చేసినప్పుడు దేవుని కరుణకు మనము పాత్రులమవుతాము. యోనా గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 5, మనము ఉపవాసమును ఆచరిస్తూ ప్రార్థన చేసినప్పుడు మనము ఎదుర్కొనే శోధనలను మనము జయించగలుగుతాము. మత్తయి సువార్త 4వ అధ్యాయము 10, 11 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ తపాకాల 40 దినాల ఆధ్యాత్మిక ప్రయాణంలో మనము ఉపవాసమును ఆచరిస్తూ ప్రార్థనలో ముందుకు సాగుదాం. మేలులను, అద్భుతాలను, స్వస్థతలను అనుభవిద్దాం. ఆ ప్రభువు మనలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.